అందరికీ జై భీమ్. ఈరోజు విశాఖపట్నంలో ఇండియా ప్రజాబంధు పార్టీ నాయకులందరూ ఇక్కడ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేస్తున్న అందుకూరి విజయభాస్కర్ గారు నా ముందు ఉన్నారు. జీరో ఫోర్ విశాఖపట్నం పార్లమెంట్, మరి ballot number zero five zero five బూర గుర్తుకే విశాఖపట్నం ప్రజలు ఓటు వేయమని నేను కోరుకుంటున్నాను. ఎందుకు అందుకూరి విజయభాస్కర్ గారికి ఓటు వేయాలి అని అంటే నేను రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను. ముఖ్యంగా గత ఎంపీ విశాఖపట్నానికి ఇంతకుముందు పదవిలో ఉన్న ఎంపీ గారు పార్లమెంట్లో విశాఖపట్నం గురించి ఎన్ని ప్రశ్నలు అయితే రైజ్ చేశారు అనేది నేను ప్రజల్ని సూటిగా అడుగుతున్నా. దయచేసి ప్రజలు వినాలి. ఎందుకు వినాలి అని అంటే, ఒక వ్యక్తిని ఒక పార్లమెంట్ని ఒక ఎంపీని ఒక పార్లమెంట్కి పంపిస్తున్నామంటే ప్రజలు ఏ సమస్యల్లో అయితే ఉన్నారో ఆ సమస్యకు కేంద్రం ద్వారా పరిష్కారం రావాలి అనే దానికి ఒక ఎంపీని పార్లమెంట్గా పంపిస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఉన్న పదవిలో ఉన్న ఎంపీ ఏం ప్రశ్నలు అడిగారు, విశాఖ గురించి ఏమేమి మాట్లాడారో ప్రజలు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎవ్వరు నోరు విప్పలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ అయినా ఎవరు నోరు విప్పలేదు. మరి రైల్వే డివిజన్ తీసుకొస్తారు అని అంటే అది ఏం జరగలేదు. మరి ఒకవేళ రాజధాని, సరే రాజధాని సంగతి తీసేయండి, ఎందుకంటే మూడు రాజధానీలు అనేది ప్రకటన జరిగింది. ఇప్పుడు అదొక పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. మరి ఇప్పుడు ముఖ్యంగా స్పెషల్ స్టేటస్ అనేది ఏ రకంగా రాలేదు. మరి ఎంతమంది ఎంపీలు స్పెషల్ స్టేటస్ గురించి మరి పార్లమెంట్లో మాట్లాడారో ప్రజలు మీ అందరికీ తెలుసు. ఇంతవరకు ఎవ్వరు నోరైతే విప్పలేదు. ఈ విషయంగా నేను గ్యారంటీగా చెప్తున్నాను, అందుకూరి విజయభాస్కర్ గారు పార్లమెంట్లో మాత్రం అడుగు పెడితే ముఖ్యంగా విశాఖపట్నం డెవలప్మెంట్ గురించి ఖచ్చితంగా మాట్లాడతారు అనే దానికి ఇండియా ప్రజాబంధు పార్టీ సాక్ష్యము హామీ ఇస్తున్నాం. అదేం చిన్న విషయం కాదు. విజయభాస్కర్ అన్న గారు ఆయన చాలా చదువుకున్న వ్యక్తి, ఒక చాలా మంచి వ్యక్తి, ఒక మంచితనానికి మారుపేరు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజలకి మంచి చేసే వ్యక్తులే కావాలి. ఈరోజు మరి ఒక్కొక్క ఓటుకి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ప్రజలు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక ఓటుకి ఒక రెండు వేల మూడు వేలు ఇచ్చారంటే బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క మనిషి మీద రెండు మూడు వేలు పెట్టుబడి పెట్టినట్టే.
పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్క నాయకుడు ఆ లాభం కోసం చూస్తాడు కానీ ప్రజాసేవ కోసం ఎప్పుడూ చూడడు. ఈ విషయంలో అందుకూరి విజయభాస్కర్ గారిని నేను చాలా మెచ్చుకుంటాను. మేము ఒక మంచి వ్యక్తి కాబట్టి వైజాగ్ అనేది అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతుంది. వీటన్నిటిని మారాలి, వీటన్నిటిని మార్చాలి అంటే ఒక్క న్యాయమైన వ్యక్తి మాత్రమే రావాలి. అటువంటి న్యాయమైన వ్యక్తి నా ముందున్న అందుకూరి విజయభాస్కర్ గారే. ఇదే విశాఖపట్నంలో ఇండియా ప్రజాబంధు పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకుడు మాదిరెడ్డి రఘునాథ్ రెడ్డి గారు పక్కనే ఉన్నారు. ఆయన లోకల్ విశాఖపట్నం వ్యక్తే. మరి జనరల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా లోకల్ వైజాగ్కే. మీకు వైజాగ్ ప్రజలకి ఏ సమస్య వచ్చినా వీళ్ళు ముగ్గురు మీకు అందుబాటులో అయితే ఖచ్చితంగా ఉంటారు అనేది నేను మాటిస్తున్నాను. దయచేసి వైజాగ్ ప్రజలు మరియు ఆంధ్ర ప్రజలు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా వైజాగ్ ప్రజలు ఐదో నంబర్ బ్యాలెట్కి ఓటు వేయండి. బూర గుర్తు, ఇండియా ప్రజాబంధు పార్టీ. మరి ఎంపీ క్యాండిడేట్ అందుకూరి విజయభాస్కర్, ఐదో నంబర్ బూర గుర్తు. మళ్ళీ చెప్తున్నాను, అందుకూరి విజయభాస్కర్ ఐదో నంబర్ బూర గుర్తుకే మీరు ఓటు వేయండి. విశాఖపట్నం రూపురేఖలు మార్చి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి మరి విజయభాస్కర్ గారు తీసుకువెళ్తారు అనేది మా ఇండియా ప్రజాబంధు పార్టీ యొక్క గ్యారంటీ. పేదరికం అనేది పూర్తిగా విశాఖపట్నంలో ఉండి నిర్మూలానికి ఖచ్చితంగా అందుకూరి విజయభాస్కర్ గారు ఏం చెయ్యాలి, ఫండ్స్ ఏ రకంగా తీసుకురావాలి అనేది అన్నగారికి బాగా తెలుసు. దయచేసి వైజాగ్ ప్రజలు మీరందరూ ఆలోచించుకోండి. దయచేసి మీ ఓటునైతే అమ్ముకోవద్దు. నెక్స్ట్ ఐదు సంవత్సరాలకి మీరు బాధపడవద్దు. ఇది ఇండియా ప్రజాబంధు పార్టీ యొక్క వాగ్దానం. జై భీమ్, జై రంజిత్ అన్న, జై విజయభాస్కర్ అన్న, జై రఘన్న.